అదేవిధంగా మన సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారు మీకు కొత్తగా వచ్చిండ్రు. అంతకుముందు అనిత కరుణ గారు ఉండే, ఇప్పుడు కొత్తగా అనితా రామచంద్రన్ గారు మొన్నటి వరకు నా శాఖలో మరి పంచాయతీరాజ్ కమిషనర్ గా పనిచేసి ఇప్పుడు మీకు సెక్రటరీగా వచ్చారు. శైలజ గారు మీకు తెలుసు. అదేవిధంగా రఘు రాజేందర్ గారు, అరుణ గారు, మీ వార్డెను, ఇక్కడికి వచ్చిన పత్రికా మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. వాస్తవానికి మేము మొన్న మరి వరల్డ్ డిజేబుల్ డే రోజు మన వాళ్ళందరిని చూసినప్పుడు బయట ఎంతో మంది చలికి వణుకుతున్నారు. మరి మన హాస్టళ్ల పరిస్థితి ఏంటిది, మన వాళ్ళు ఎట్లా ఉన్నారు అని శైలజ గారితో, అనితా రామచంద్రన్ గారితో నేను మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళందరికీ కనీసం నైట్ పూట పడుకోవడానికి మంచి దుప్పట్లు కూడా మనం ఇస్తే నైట్ పూట పడుకుంటారు, డే టైంలో ఇతరత్ర కార్యక్రమాలకు కూడా వాళ్ళు చేసుకుంటారని ఈ రోజు మన హాస్టల్స్లలో మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. నేను ఎప్పుడైనా కూడా మీ పరిస్థితి ఎట్లుంటుందో మాకు అడవులలో ప్రాంతాలలో, అడవి ప్రాంతాల్లో కూడా అనేక మంది పేదలు ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, ఇంకా అట్టడుగు వర్గాల దళిత బహుజన పేదలు ఉంటారు. వాళ్ళకు మంచి దుప్పట్లు కూడా దొరకక చలితోటి నెగళ్ళ కాడ, మరి జంగల్లో ఉంటే కట్టెల పొయ్యిల కాడ కూర్చొని తెలంగాణ చలి కాచుకొని మరి ఒక్కొక్కసారి పిల్లలు కూడా అంటుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దీంతో మేము కూడా చాలా రోజులుగా అక్కడ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం రెండేళ్లకు ఒకసారి, మూడేళ్లకు ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి చేస్తున్నాం. ఈసారి కూడా మేము అచ్చంపేట అడవులలో చేసి రావడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మీ కాడ ఇస్తున్నాం. తర్వాత మా ములుగులో కూడా ఆదిలాబాదు, ములుగు ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతుంది. దానికంటే ముందు